హలో గాయ్స్, ఈరోజు అయితే మేము విజయవాడ దగ్గర ఉన్న భవానీ ఐస్లాండ్కి అయితే వచ్చాము. ఆల్రెడీ చెప్పినాను కదా మా ఇంటికి చుట్టాలు వచ్చిన్నారని. ఎవరో కాదు, మా అక్క వాళ్ళు వాళ్ళ పిల్లలు వచ్చారు, మా బావ వాళ్ళు. సరే సరదాగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇక్కడికి దగ్గరలో భవానీ ఐస్లాండ్కి అయితే తీసుకొచ్చాను. నీట్గా అందరం వచ్చాము. మాతో పాటు మా పెద్దమ్మను మా దోస్తాను కూడా వచ్చాడు. దోస్తాను అంటే మా దోస్తాను అనుకోకండి, మా రిలేటివ్సే, మా పెద్దమ్మ కొడుకు. ఆడు మనకు దోస్తాను లెక్కే. ఇంకా అందరం బోట్ అయితే ఎక్కేసాము. ఎక్కిన తర్వాత అవతలకైతే చేరుకున్నాము. ఈ మధ్యలో దారిలో వెళ్ళేటప్పుడు మన ఎస్పెషల్లీ మన ప్రకాశం బ్యారేజ్ అను ఈ కొత్తగా వేసిన మనకు విజయవాడలో ఫ్లైఓవర్ ఉంటుంది కదా, చాలా అంటే చాలా అందంగా కనపడుతుంది. ఒకసారైనా అది ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. ఇదే మన జురాసిక్ పార్క్. తమ్ముడు ఆల్రెడీ చూసే ఉంటారు కదా, జురాసిక్ పార్క్కి మెయిన్ ఎంట్రన్స్ ఇది. యాక్చువల్గా ఏంటంటే జురాసిక్ పార్క్ అనే కాదు, ఎస్పెషల్లీ దీనికి స్పెషాలిటీ ఏంటంటే రోబోటిక్ జురాసిక్ పార్క్ అన్నట్టు. ఇక్కడ ఏంటంటే ఆల్మోస్ట్ మనం డైనోసార్ని మనం అన్ని సినిమాల్లో వాటిలో ఇట్లో చూసే ఉంటాం, కానీ అంత రియలిస్టిక్గా మనం ఎక్స్పీరియన్స్ చేసి ఉండము. ఒక్కసారి ఇక్కడికి వచ్చారని అంటే ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అయితే 100% షూర్గా వస్తుంది. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటున్నారా? నేను చెప్పడం కాదు, వాళ్ళే చెప్తున్నారు ఇది ఒక రోబోటిక్ జురాసిక్ పార్క్ అని చెప్పేసి. ఇంకా లోపల ఎలా అంటే మీకు అక్కడక్కడ దీనికి ఒరిజినల్ ఆడియో కూడా నేను ఎక్కడైతే అలా అక్కడ ఏదైతే తీసిన వీడియో ఉంటుంది కదా, ఆ ఒరిజినల్ ఆడియో కూడా వేస్తాను, ఒకసారి వినండి అక్కడ ఎలా ఉంటున్నాయి, అది అసలు ఎందుకు రియలిస్టిక్ అన్నా ఏంటనేది. ఒకసారి మనం ఆ డైనోసార్ చూడగానే అది బొమ్మ లేకపోతే రియల్గా ఉందా, అది నిజంగా అరుస్తుందా అనే ఆ ఫీల్లోనే ఉంటాం. ఇంకా ఇక్కడ చూశారు కదా ఎంత రియాలిటీగా ఎలా పెట్టున్నారో, ఒక గదిలా చేసేసి లోపల చెట్లు అవన్నీ ఆ డెకరేషన్ అదంతా నిజంగా చాలా అంటే చాలా బాగా చేశారు. నేను కూడా ఎక్కువ థ్రిల్ అయిందంటే ఇక్కడే దీని దగ్గరే. ఇది సెన్సార్ ఏదో పెట్టున్నారు. ఫైనల్గా అయితే మనం దగ్గరికి వెళ్ళగానే ఆటోమేటిక్గా అది గట్టి గట్టిగా అరవడం విన్నారు కదా మీరు కూడా ఈ ఆడియో, గట్టి గట్టిగా అరవడం, తోక ఊగటం అదంతా. అక్కడి నుంచే మనం వచ్చాం ఇప్పుడు ఆ పైనుండి. ఆ పైనుంచి రాగానే అక్కడ మనకు ముందు ఇల్లులాగా ఉండి లోపల అది ఉంటుంది. చూశారు కదా, పిల్లలు అయితే చాలా చాలా అంటే చాలా ఎగ్జైట్ అవుతున్నారు వాళ్ళు. ఇంకా చిన్నపిల్లలు అయితే అది నిజంగా బొమ్మ కాకుండా అది నిజమైందేమో అనుకున్నట్టు కొందరైతే భయపడి పరిగెత్తిన వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ, చూశాను. దాని పేరు వచ్చేసరికి ట్రైసారాప్టర్ రోబోట్ అనుకుంటా అది. అక్కడ కొన్నిటికి పేర్లు ఉన్నాయి, కొన్నిటికి పేర్లు లేవు. అండ్ దాని తర్వాత వచ్చేసరికి వెలోసిరాప్టర్ మోడల్. అండ్ ఇక్కడ ఈ బ్రిడ్జి 2 years back అయితే రియల్లీ అసలు 2 years back చూసి ఉండాలి ఇది.
ఒక జురాసిక్ పార్క్ చేసినారంటే ఆ ఒక ఎక్స్పీరియన్స్ చేసి ఉండాలి మనము. ఇది జురాసిక్ పార్క్ అంటే 2 years back ఆ చెట్లు కానీ ఆ మెయింటెనెన్స్ కానీ అది మొత్తం కట్టినప్పుడు చాలా అంటే చాలా నీట్ ఉన్నది. ఇప్పుడు ఆ బ్రిడ్జ్, అది బ్రిడ్జి లాగా ఉంది కదా, వంతెన లాగా, అది ఆపేసినారు ఇప్పుడు. యాక్చువల్గా 2 years back అయితే నీట్గా ఉన్నది, బాగా చాలా బాగుంది. ఇక్కడ మనం చూసినట్టయితే మన వెనకాల ఇప్పుడు పోయింది క్రోకోడైల్ మోడల్ అన్నట్టు. ఇవి అన్నీ ఇప్పుడు కదలట్లేదు, కానీ ఒకప్పుడు ప్రతి ఒక్కటి మూమెంట్తో సహా ఉండేది. ఇప్పుడు మనకి ఏనుగు ఉంది కదా, దానికి ఎల్లో కలర్ ఎందుకు వేసారా అని చెప్పేసి నేను చాలాసేపు తలగోక్కున్నాను అక్కడ. నాకైతే ఏం అర్థం కాలేదు ఎందుకు వేసారు ఏంటనేది. ప్రతి ఒక్క మనకు అక్కడ ఉన్న రోబోట్, ప్రతి ఒక్క రోబోట్ దగ్గర మనకు ఒక కీ లాంటిది ఉంటుంది, ఒక ప్రెస్ బటన్ టైపు. ఆ ప్రెస్ బటన్ నొక్కితే ఏమవుతుందంటే అది ఒక రకంగా అరవటం, ఒక రకంగా మూమెంట్స్ రావటం, ఏనుగైతే తొండం ఊపడం, తలకాయ పైకి ఎత్తడం, ఆ క్రోకోడైల్ అయితే నోరు తెరవటం, ఇలా జరిగాయి అంతకుముందు. ఇప్పుడు నేను అవన్నీ తీద్దామని చాలా క్యూరియాసిటీగా వచ్చాను, కానీ అవి నేను ఏం లేవు ఫస్ట్. సరేలే ఇంకా ఎలాగో మనం ఎలాగో ఐస్లాండ్ మొత్తం వీడియో తీయలేదు, ఒక జురాసిక్ పార్క్ వరకన్నా తీద్దాము అందరికీ చూస్తారన్న ఆలోచనతోనే ఇది కూడా ఇంతతో తీశాను. ఇక్కడ ఈ ఫ్లైఓవర్ లాగా ఈ బ్రిడ్జ్ టైప్ ఉన్న మొత్తం ఇదంతా ఒక రియలిస్టిక్గా ఉండాలని చెప్పేసి మొత్తం కట్టినారు. చాలా చాలా అయితే చాలా బాగుంది, చాలా కృషి చేసినారు కూడా దీనికోసం. ఇక్కడైతే మంచిగా చింపాంజీ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ మీకు ఒక కొత్త దీన్ని ఏమంటారు, కొత్త రకంలో ఉన్న ఒక జంతువు టైప్ ఉంటుంది, డైనోసారు, కొత్త రకం డైనోసార్ అనుకోవచ్చు. దాని ఈపు పైన చూస్తే ఏవో పూలు మొలిచినట్టు, ఏ ఆకులు ఉన్నట్టు ఉంటాయి. ఇగో ఇదే అండి. ఇటువంటిది నేను సినిమాల్లో కూడా చూడలేదు ఎప్పుడు. ఇదేంటి ఇలా ఉంది, కాసేపు అసలు దానికేతులే చూసుకుంటూ ఆగిపోయాను. సర్లే ఎలాగో అలాగా ఉందని చెప్పేసి వీడియో తీశాను. దీన్ని ఎంతసేపు తీయడానికి గల కారణం కూడా అదే. దాని తర్వాత ఇది మన జిరాఫీ లాగా ఉంది, ఇదేం డైనోసార్ మనకైతే అర్థం కాదు, మనం ఎప్పుడు చూడలేదు, చూసి ఉండము, చూడలేము కూడా. అందుకోసమే <laughs> మంచిగా వీడియో వాళ్ళు కూడా మన కోసం మంచిగా ఎక్స్పోజ్ చేసి ఉన్నారు. ఇవన్నీ కూడా రోబోటిక్ డైనోసార్స్ అండి. అందుకే వాళ్ళు రోబోటిక్ డైనోసార్ జురాసిక్ పార్క్ అని చెప్పేసి దీని పేరు పెట్టినారు. ఇంకా అంత రియలిస్టిక్గా ఉన్నప్పుడు మనం ఒక వీడియో తీయకపోతే ఎలా ఉంటుంది, బాగోదు కదా, అందుకని చెప్పేసి వీటి వీడియో తీసి మీ అందరికీ చూపిద్దామనే ఉద్దేశంతోనే తీశాను. ఎలాగో 2-3 అవర్స్ అక్కడ స్పెండ్ చేసాము. ఇంకా బ్యాక్ అయితే రిటర్న్ అయిపోయామండి. ఇంకా మంచిగా అక్కడ వుడెన్ హౌసెస్ ఉన్నాయి, ఆ హౌసెస్లో ఒక్క నైట్ అయినా ఉండాలి. ఇదే ఫైనల్గా. బాయ్ అండి, thank you for watching.